కనకాంబరం నారు ఫ్రెండ్స్. సో కనకాంబరం నారు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి మొత్తం కూడా థర్టీ రూపీస్కి తీసుకొచ్చాను. ఇప్పుడు వీటిని మనం రిపోర్ట్ చేసేద్దాము. కనకాంబరాలు పెంచుకోవాలి అనుకుంటే తప్పకుండా మీరు నారునే ప్రిఫర్ చేయండి, విత్తనాల కన్నా నారు తీసుకొచ్చేయండి. దాని తర్వాత మనము ఫర్దర్గా వాటి నుంచి మనం మొక్కల్ని ఎక్కువ పెంచేసుకోవచ్చు. జస్ట్ కొంచెం కొమ్మైనా వేసుకుని కూడా పెంచుకోవచ్చు కనకాంబరాలు. అయితే వచ్చేసి పాటింగ్ మిక్స్ నేను రీసెంట్గా మందారం మొక్కల్ని రిపోర్ట్ చేశాను. అందులోనే ఈ వీడియో అనేది మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఆ రోజైతే నేను ఈ వీడియో తీయలేదు, అలానే పెట్టేశాను. సో పాటింగ్ మిక్స్ ఎలా కలుపుకోవాలనేది ఆ వీడియో ఒకసారి చెక్ చేయండి, సరేనా? ఇలా ఒక రెండు మూడు నారు మొక్కల్ని తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసేయండి. మనకి ఈజీగా కనకాంబరాల్ని మనం పెంచుకోవచ్చు నారుతో. చాలా పెద్ద కుండీలో వేస్తున్నాం కాబట్టి ఒక పది పదిహేను కాడలు అనేవి ఇందులో రీపాట్ చేసేస్తున్నాను. ఇలా మనం లోపలికి పెట్టి పెట్టిన తర్వాత గట్టిగా ప్రెస్ చేయండి, అప్పుడే ఆ మొక్క అనేది కరెక్ట్గా నిలబడగలిగేది. దీనికి కనకాంబరాలు అనేవి కొంచెం లేటుగా రావడం జరిగింది. అంటే ఇంతవరకు మన మొక్క అనేది ఎదగాలి, అప్పుడే దీనికి కనకాంబరాలు వస్తాయి. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. మీకు ఇదంతా ఢీలా పడిపోయినట్టు కనిపిస్తుంది కదా, నెక్స్ట్ డే చాలా మంచిగా హెల్దీగా ఉంటాయి ఇవన్నీ కూడా. అంటే మనం నారు తెచ్చేసి మార్నింగ్ పూట తెచ్చేసాము, ఈవినింగ్ పూట వేసేసుకునేసరికి నారు అనేది మామూలుగా బయటే పెట్టుంటుంది కాబట్టి నర్సరీల్లో కూడా ఇలానే ఉండడం జరిగింది. తర్వాత మిగిలినవన్నీ కూడా ఒక చిన్న కుండీలో వేసేస్తున్నాను. ఈ మధ్య మనం మందారం మొక్కల్లో పడేసి కనకాంబరం మొక్కల్ని సరిగ్గా పట్టించుకోలేదు. వాటిని కూడా క్లియర్ చేసేస్తాను. అంటే మొత్తం కరెక్ట్గా ఉండేలాగా, ఎలా పడితే అవి ఎలా అది ఎదిగిపోతున్నాయి. సో వాటన్నిటిని కూడా మనము ఒక తాడు కట్టేసి కరెక్ట్గా పెట్టేసుకుందాము.
థర్టీ రూపీస్కి మనకి ఎన్ని కొమ్మలు వచ్చాయో చూడండి. ఇదే మొక్క మనం కుండీలో అంటే రిపోర్టింగ్ చేసిన బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ బ్యాగ్స్లో కనుక మనం తీసేసుకున్నట్లయితే ఫిఫ్టీ రూపీస్ పడతాయి మనకి. బట్ ఒక రెండు కొమ్మలు ఉండే మొక్క మాత్రమే రావడం జరిగింది. ఇది కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ పెట్టు చూడండి, చాలా అద్భుతంగా ఉంది కదా. కొత్త ఆకులన్నీ వచ్చేసి ఈ ఆకులన్నీ కూడా వెళ్ళిపోతాయి, అంటే రాలిపోవడం జరిగింది. మనం కొత్త ఆకులు వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా కట్ చేసేస్తాం, పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బాలో వేస్తున్నాను. కొన్ని కొమ్మల్ని ఈ ఈ సైడ్ మొత్తం కూడా నాటేశాను. అంటే ఈ కుండి కొంచెం పగిలింది కాబట్టి నేను అటు సైడ్ తీసుకొని రాలేదు, ఇక్కడ నాటేశాను. సో భృంగరాజ్కి చూడండి ఆకులు ఎలా వస్తున్నాయో. సో మొత్తం రిపోర్టింగ్ చేసేసుకున్నాము ఈ కనకాంబరం నారు అన్నిటిని. ఇలా పైనుంచి వాటర్ అనేది షవర్ చేయండి. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను అన్నిటికీ ప్రతి ఒక్క వీడియోలో మీ కామెంట్స్కి రిప్లై అనేది ఇవ్వడం జరిగింది. పూర్తిగా వీడియో చూసినట్లయితే మళ్ళీ కలుద్దాం.